ఇది ప్రతి ఆడపిల్ల కోసం కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంటికి దీపం ఇల్లాలు అని మన పెద్దలన్నారు. కానీ అదే ఇల్లాలు ఇంట్లో పాటించవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అవి పాటిస్తే దరిద్రుడు కూడా ధనవంతులవుతాడని గ్రంథాలలో వివరింపబడ్డాయి. ఒకవేళ ఆ నియమాలు పాటించకపోతే ధనవంతుడు కూడా డబ్బు లేనివాడు అయిపోతాడట. కాబట్టి ఒక ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అంటే ఇంట్లో స్త్రీలు చేసే పనుల వల్లే అది సాధ్యం. కాబట్టి స్త్రీలు ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు అనే వివరాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పురాతన కాలం నుండి ఇంట్లోని స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. కాబట్టి మహాలక్ష్మికి ఇష్టమైన శుక్రవారం రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేస్తుందో వారి ఇంట్లో సకల సంపదలకు ఏమాత్రం లోటు ఉండదని బ్రహ్మాండ పురాణం వివరిస్తోంది. శుక్రవారం ఇంట్లోని స్త్రీలు పూజ చేయకపోతే ఆ ఇంట్లో వాళ్ళకి తరచూ ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంటుంది. మహిళలు ఉదయాన్నే జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగడం చేయకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఏ స్త్రీ అయితే జుట్టు విరబోసుకుని ఉంటుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు, ఎప్పుడూ పేదరికమే ఉంటుంది. కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా జుట్టు విరబోసుకోకూడదు. స్త్రీలు ఆహారం తినేటప్పుడు వారి కాళ్లను అస్సలు ఆడించకూడదు. అలా చేస్తే ఆ ఇల్లు ఎప్పుడైనా ధ్వంసం కావచ్చు. స్త్రీలు కాళ్ళు ఆడిస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు, మహాలక్ష్మికి కోపం వస్తుంది. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చీపురుని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఇంట్లోని చీపురుతో దేనినైనా కొట్టడం లేదా చంపడం చేస్తే దోషం చుట్టుకుంటుంది. అలాగే మన కాళ్ళు కూడా చీపురుకు తగలకుండా జాగ్రత్త పడాలి. మన ఇంట్లో ఉన్న చీపురును ఎప్పుడూ తలుపు చాటునే పట్టుకోవాలి. చీపురును ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మన ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందట. తద్వారా మీ ఇంట్లో ఐశ్వర్యం నిలవదు, డబ్బు కొరత ఏర్పడుతుంది. అలానే రాత్రి పడుకునే ముందు ఇంట్లో ఉన్న చీపురును నిటారుగా పెట్టుకోకూడదు, చీపురును అడ్డంగా పెట్టు పడుకోవాలి. కాబట్టి ఇంట్లోనే స్త్రీలు చీపురు విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళాక ఇల్లు ఊడవకూడదు, అలాగే తుడవకూడదు. అలా చేస్తే మీ భర్తకి మంచిది కాదట. అలాగే వెళ్ళిన పనిలో కూడా అడ్డంకులు వస్తాయి, పనులు పూర్తిగా అవ్వవు. కాబట్టి మీ భర్త నుండి మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళక ముందే మీ ఇంటిని ఊడవటం అలవాటు చేసుకోండి. అలాగే మగవాళ్ళు బయటికి వెళ్ళాక స్త్రీలు తలస్నానం చేయకూడదని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే మీ భర్త ఆయుష్ తగ్గుతుంది. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. ఈ నియమాన్ని ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ స్త్రీకి వందేళ్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులు అస్సలు ధరించకూడదు. కాబట్టి స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి మెటల్ గాజులు కానీ ప్లాస్టిక్ గాజులు కానీ వేసుకోవాలి. అలాగే నెలసరి వచ్చినప్పుడు స్త్రీలు ఎరుపు బొట్టును పెట్టుకోకూడదు, కేవలం నల్ల బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఈ నియమాలు ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా కుటుంబం అంతా సుఖశాంతులతో సంతోషంగా ఉంటుంది. అలాగే స్త్రీల నెలసరి సమయంలో పొరపాటున కూడా కుంకుమ, కాటుక, పూలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకి గ్రహ దోషాలు ఏర్పడి ప్రమాదాలు ఉండవచ్చు. స్త్రీలు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్యలో మధ్య వేలితో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి. అప్పుడే ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఏ స్త్రీ అయితే మధ్య ఏ స్త్రీ అయితే మధ్య వేలుతో బొట్టు పెట్టుకుంటుందో వారి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఆయుష్ పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద కూడా రెట్టింపు అవుతుంది. అదే ఎవరికైనా బొట్టు పెట్టాలి అంటే చూపుడు వేలుతో మాత్రమే ఎదుటి వారికి బొట్టు పెట్టాలి. పొరపాటున ఎదుటి వాళ్ళకి మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మనకి అంటుకుంటాయి. కాబట్టి ఈ నియమాన్ని స్త్రీలు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. దేవుని పటాలకు బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే గంధము రాసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు మంగళసూత్రంకి పిన్నీసులు పెట్టుకుంటున్నారు. కానీ ఇది ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే పిన్నీసులు ఇనుముకు సంబంధించినవి. వేద మంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నీసులు పెట్టడం మంచిది కాదని పండితులు అంటున్నారు. మంగళసూత్రంకి పిన్నీసులు ఉంటే భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని పండితులు అంటున్నారు. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే తప్పు అని చెప్పి వాటిని మంగళసూత్రం నుండి వేరు చేయాలని పురోహితులు చెప్తున్నారు. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క కృప ఎల్లవేళలా ఉంటుంది. కుంకుమను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి గంగమ్మ నివాస స్థానమైన పాపిట మీద స్త్రీలు ఉదయం కుంకుమ ధరిస్తే ఆ ఇంట్లో కష్టాలు ఉండవు. పొరపాటున కూడా స్త్రీలు ముఖానికి బొట్టు లేకుండా తమ భర్తకి కనబడకూడదు. అలా చేస్తే భర్తకి మీ పిల్లలకి కీడు జరగవచ్చు. అలాగే స్త్రీలు ఉదయం లేవగానే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అయినా తప్పకుండా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి కొలవై ఉంటుంది. బొట్టు లేని ముఖం, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలంటారు. అందుకే స్త్రీలు ఉదయం లేవగానే బొట్టు పెట్టుకోవడం, ఇంటి ముందు ముగ్గు వేయడం తప్పనిసరి. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందని హిందువులు నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజు సాయంత్రం స్త్రీలు ఇంటి ముందు ముగ్గు వేసి పడుకోవాలి. అలా చేస్తే ముగ్గు ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక స్త్రీలు ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగదిలోకి నేరుగా వెళ్ళకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే అవుతుంది. ఎందుకంటే వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పాచి ముఖంతో స్త్రీలు వంటగదిలోకి వెళితే అది అంత మంచిది కాదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ధా ధాన్యానికి లోటు కలుగుతుంది. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. ఉదయం ఏ స్త్రీ అయితే అద్దంలో తన ముఖం చూసుకుంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తాండవం చేస్తుంది. స్త్రీలు తమ వంశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మగబిడ్డకు జన్మనివ్వాలంటే ఒక శక్తివంతమైన మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని నియమనిష్టలతో జపిస్తే వారికి ఖచ్చితంగా మగబిడ్డ జన్మిస్తాడట. ఆ మంత్రం ఏమిటంటే ఓం పరబ్రహ్మ పరమాత్మే, భార్య పేరు చెప్పాలి, గర్భే దీర్ఘజీవీ సుతం కురు కురు స్వాహ. ఈ మంత్రంలో భార్య పేరు కూడా కలిపి చదవాలి. ఈ మంత్రాన్ని ప్రతి పౌర్ణమి రాత్రి భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైనా జపించుకోవచ్చు. పూజా స్థలంలో పుత్ర ప్రాప్తి యంత్రాన్ని పెడితే మంచిది.